ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభాకర్ రావును తెచ్చి ఎంక్వైరీ నడుస్తుంది. వీళ్ళు ఎంత అధికార దుర్వినియోగం చేసిర్రో ఈరోజు Telangana రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్న సమయంలో అట్లాంటి చిల్లర బల్లర గ్యాంగ్ను నలుగురు, ఎవరు ఆ కౌశిక్ రెడ్డి, ఇంకో నలుగురు ఐదుగురు వేసుకొని, ఆ గాదార్ కిషోర్, వీళ్ళందరూ వేసుకొని వీళ్ళకి ఫీలర్స్ వదిలిపెట్టి ఒక ఆయన మాట్లాడతారు, తర్వాత ఈయన పోయి ఆ Revanth Reddy తిట్టురు పోరు అని చెప్తే వీళ్ళు చడాబడా తిట్టి ఎవరికి వాడు ఫేమస్ అవుదామని. ఏం కారు మీరు ఫేమస్. మీరు కేవలం Revanth Reddy గారిని దూషించడం వల్ల మీకు మీ పార్టీకి ఏమైనా లాభం జరుగుద్ది అన్న పిచ్చి ఆలోచనలు ఉంటే అది మైండ్లోకి వెళ్ళి తీసేయండి. ప్రజలు న్యాయ నిర్ణేతలు. ఇంకా 3.5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండబోతుంది. ఈ 3.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో, ఎన్ని ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తుందో, ఎంతమందికి సంక్షేమం ఇస్తుందో, 21 లక్ష రైతు రుణమాఫీ చేసినాం. మీకు తెలియదు, మాకు తెలుసు. ఏడూరు వాళ్ళ ఆశీర్వాదం మాకుంటుంది. ఇవాళ 3500 ఇల్లు మొదటి ఫేజ్లో ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, ఇంకా కూడా ఇస్తాం. ఆ ఇల్లులు కట్టుకున్న తల్లులు, ఆ ఇంట్లో సన్నబియ్యం తింటున్న పిల్లలు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారు. నువ్వేమనుకుంటున్నావు? రాజకీయాలల్లా 60% శాతం జనం ఓట్లేస్తే ఇవాళ రేపు నీ కొంతమంది అయితే 30%కే లీడర్లు అవుతారు. ఇవాళ Telangana లో మేము చేసేటువంటి పథకాలతోటి మాకు ఎంత శాతం ఓట్లు వస్తాయో నువ్వే చూస్తావు. 3 ఏళ్ల తర్వాత ఎందుకు, రేపో ఎల్లుండో జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికలల్లా మా సత్తా ఏందో చూపిస్తాం.